జై దుర్గా, జై భవానీ. ఈరోజు అంగరంగ వైభవంగా కోరుట్లలో కాలేజీ గ్రౌండ్లో కొలువుదీరినటువంటి శ్రీ దుర్గాదేవి దేవాలయంలో మహిళామణులచే అంగరంగ వైభవంగా ఘనంగా మంగళగౌరీ వ్రతాలు కనుల విందుగా ఈ మంగళగౌరీ వ్రతాలు జరగడం జరిగింది. మహిళలు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. జై భవానీ, జై జై దుర్గా.
సమర్పయామి. తర్వాత కొద్ది అక్షతలు పుష్పం తిప్పేసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి. పుష్పాక్షతేన దేవందనం సమర్పయామి. తర్వాత అమ్మవారికి మంగళహారతిని చూపెట్టేసి కింద పెట్టేసుకొని రెండు చేతులతోటి కళ్ళకు అద్దుకోండి. నేత్రరక్షాం ధారయామి. మళ్ళీ రెండు చేతులు నీళ్ళతో తుడుచుకోండి. హీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు మే. అనేన ధ్యానావాహనాది సంభవిత షోడశోపచార అభిషేక సహిత అష్టోత్తర కుంకుమార్చన పూజనేన భగవాన్ సర్వాత్మిక భగవతి సర్వాత్మిక భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర మహారుద్ర స్వామి దేవతా సహిత మంగళ గౌరీ దేవతా దివ్య చరణారవిందార్పణమస్తు. అందరూ చేతులు పట్టుకోండి. కథ అయ్యేంత వరకు కూడా ఎవరు ఏం మాట్లాడకుండా మనసులో అప్పట్లాగానే మంగళ గౌరీ అయిన నమః అని స్మరణ చేసుకుంటూ ఉండండి.
ఉంటారు, ఇలా పారవేసుకుంటారా ఏమిటది అని అడిగారు. ఆ భార్య జరిగిన విషయాన్ని మొత్తం ఆ భర్తకు చెప్పింది. అది విని ఆమె భర్త సరే రేపు జోరల వేసేయనన్నాడు. ఆమె సరేనన్నది. ఆ రోజట్లాగానే బిచ్చగాడు నానే వచ్చాడు. ఆ గృహస్థు జోల దొరకబట్టాడు. ఆ ఇల్లాలు ఆ ముత్యాలు జోరలో పోయబోయింది. వెంటనే అతడు, ఓసి నీ కొడుకు సర్పగండం తలుగాక అనుభావుల్లా ఉన్నాడు, మనకు సంతానం కలిగే భాగ్యం ఉన్నది కనుకనే ఇలా శపించినాడు, మీరు తప్ప అనన్నది. ఆ సరేనని వెళ్ళి 3 నెలలకు వచ్చారు మళ్ళీ ఆ యమదూతలు. అప్పుడు ఆమె వీడు ఆడంగా చూశానా పారంగా చూశానా అన్నది. అమ్మా ఇలా మాటి మాటికి ఒక సాకు చెప్తున్నావు, వీని 12 ఏళ్ల ప్రాయం వరకు మేము వస్తాము, అప్పుడు నువ్వు ఏమి చెప్పినా మేము వినమని చెప్పి వెళ్ళిపోయినారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడైనాడు. 12 ఏళ్ల ప్రాయం రానే వచ్చింది. ఒక అని అడిగాడు. ఇక దాచేది లాభం లేదని వాని జన్మ రహస్యాన్ని చెప్పింది. ఆ పిల్లవాడు, అమ్మా నాకు దేశాటన చేయాలనున్నది, నా కన్న తల్లిదండ్రులు అయితే నాకు తగినంత ధనమిచ్చి నా మేనమామను వెంట ఇచ్చి నన్ను కాశీయాత్రకు పంపమని కోరినాడు. ఆ కొడుకు కోరిక కాదనలేక మామనిచ్చి ఆ అడవి మామనిచ్చి పంపింది. ఆ సరే ఆ కొడుకు మరియు ఆ మామ అలా అడవి మార్గంలో ప్రయాణం చేసి చేసి చీకటి ఆ తోటలో పూలు కోసుకుందామని తన చెలికత్తెలతో ఒక రాకుమారి వచ్చింది. ఆ రాకుమారి ఆ చెలికత్తెలతో శ్రావణ మంగళగౌరి వ్రతానికి తన పూల బుట్టిలో ఉన్న పూలను తీసి నేనే గనక శ్రావణ మంగళవారం ఆశ్రయం పెట్టుకోకని చెప్పినాడు. ఆ రాజు కూతురు ఆ ఇంట్లోకి వెళ్ళి అంతఃపురంలో తన తలకు బట్ట కట్టుకొని పడుకొని ఉన్నది. భోజనాల వేళకు తండ్రి తన కూతురు పంక్తిలో లేకపోవడం చూసి పాపేదని అడిగినాడు. అడిగిన తన కూతురు దగ్గరికి వెళ్ళి విషయాన్ని కనుక్కున్నాడు. ఆ తోటలోంచి ఆ పిల్లవాణ్ణి మామను తీసుకొని రమ్మని ఆజ్ఞాపించినారు. ఆ మామ భయపడుతూ ఈ రాజు మన కొట్ట పిలిచాడో తిట్ట పిలిచాడో ఆ పిల్ల ఏం చెప్పి.